అందరికీ నమస్తే అండి. రాష్ట్రాన్ని ఏ మేరకు నాశనం చేయాలో ఆ మేరకు జగన్మోహన్ రెడ్డి నాశనం చేసేసాడు. రాష్ట్రాన్ని 5 సంవత్సరాలు పరిపాలించి రాష్ట్రాన్ని పూర్తిగా సర్వనాశనం చేసేసి ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఉపన్యాసాలు ఇస్తున్నాడండి. ట్విట్టర్లో ఒక ట్వీట్ వేసాడు, ఏకంగా చాలా పెద్ద ట్వీట్ మాట. కనీసం అది వైసీపీ కార్యకర్తలు కూడా చదవరన్నమాట. సంక్షేమ పథకాల గురించి, మేనిఫెస్టో గురించి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి వేసిన ట్వీట్ మాట ఒకసారి చదివి వినిపిస్తాను చూడండి. చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలపై ఇంతటి బరి తెగింప, మేనిఫెస్టోపై ఇంతటి తేలికతనమా, ప్రజలకు ఇచ్చిన మాటను అమలు చేయకుండా టేక్ it గ్రాంటెడ్గా తీసుకుంటారా, లక్షల మంది తల్లులకు పిల్లలకు రైతులకు ఇంతటి ద్రోహం తలపెడతారా అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి వేసిన ట్వీట్ మాట. నాకు తెలియదు జగన్మోహన్ రెడ్డి, ఇదే మాటలో నువ్వు ఏదైతే ట్వీట్ చేసేవో అసెంబ్లీకి వచ్చి అడగచ్చు కదా, అసెంబ్లీలో చర్చ పెట్టవచ్చు కదా, చర్చ పెట్టమని చెప్పేసి అని ప్రభుత్వాన్ని నువ్వు కోరచ్చు కదా. ఎందుకు రావట్లే అసెంబ్లీకి? అసెంబ్లీకి రాకపోవడానికి గల కారణాలు ఏంటి? ముఖ్యంగా ఒకటి రెండని కాదు, అనేక అంశాలు తీసుకోవచ్చు. ఒకవేళ నిజంగా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తే కనుక గత 5 ఏళ్ల కాలం పాటు జగన్మోహన్ రెడ్డి చేసిన పరిపాలనా విధానాలపైన ఖచ్చితంగా చర్చకు వచ్చింది. అప్పులు కావచ్చు, లేదంటే మనోడు తినేసిన అంటే మనోడు దోచేసిన దోపిడీ గురించి కావచ్చు, మద్యం స్కామ్ గురించి, ఇసుక స్కామ్ గురించి, అలాగే తన సాక్షి పత్రికకి సంవత్సరానికి ఒక 300 కోట్ల రూపాయలు, ప్రతి ఒక్క వాలంటీర్కి నెలకి 200 రూపాయలు చొప్పున ఒక జీవో ఇచ్చేసాడు కదా. ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక అంశాలపైన చర్చకు వచ్చింది. వాటన్నిటికీ మనోడు సమాధానం చెప్పలేడు. ఎందుకంటే గతంలో అయితే ఎవరు మాట్లాడినా ఆ కొడాలి నాని చేతో, వల్లభనేని వంశీ చేతో, లేదంటే రోజా చేతో, ఇంకొకటి చేతో ఇంకొకటి చేతో చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకులను కావచ్చు బూతులు తిట్టించేసాడు అసెంబ్లీలో మాట్లాడకుండా. ఈసారి మనకు ఆ ఆస్కారం లేదు. వెనకాల బూతులు తిట్టుడు ఇవిడు కూడా లేడు, అందరూ ఇలా పంపించేశారు అందరినీ కూడా. ఏదైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి ఒకడే మాట్లాడాలి, మనకు తెలిసిందే. జగన్మోహన్ రెడ్డి ఒక్కడు స్క్రిప్ట్ లేకుండా, అంటే పేపర్ ముక్క లేకుండా ఒక అక్షరం ముక్క మాట్లాడలేడు. ఒకవేళ ఏదైనా మాట్లాడాలని చెప్పి ప్రయత్నించినా సరే ఒక 4 రోజుల ముందు నుంచి కూడా ప్రిపేర్ చేయించాలన్నమాట. అంటే ట్రైనింగ్ ఇవ్వాలి, మీరు ఎలా మాట్లాడాలి, మీరు ఎలా మాట్లాడాలి, మీరు ఎలా మాట్లాడాలని చెప్పి ట్రైనింగ్ ఇస్తే ఆ 4 ముక్కలైనా సరే మాట్లాడగలుగుతాడు, లేకపోతే అది కూడా మాట్లాడలేడు. ఇవాళ తల్లికి వందనం అని చెప్పేసి అని, అమ్మఒడి అని చెప్పేసి అని, రైతు భరోసా అని చెప్పేసి అని, విద్యా కానుక, ఫీజు రియంబర్స్మెంట్ అని మాట్లాడే నువ్వు 5 ఏళ్ళ పరిపాలించి నీ హయాంలో పథకాలు ఎన్ని సంవత్సరాలు ఇచ్చావా అంటే పూర్తిగా 3 ఏళ్ళే ఇచ్చాడు. ఎన్ని సంవత్సరాలు? 3 సంవత్సరాలే ఇచ్చాడు. కాదు మీరు లెక్కలు చూసుకోండి కాదు. అదే ఏ వైసీపీ నాయకుడైనా సరే మేము 5 ఏళ్ళు పరిపాలించాము, 5 ఏళ్ళకి 5 ఏళ్ళు కూడా సంక్షేమ పథకాలు పనిచేసాము అని చెప్పమానండి.
2019 మే నెలలో ప్రమాణ స్వీకారం చేస్తే సంక్షేమ పథకాలు అమల్లోకి వచ్చేటప్పటికి 2020కి వచ్చింది. అంటే 6 నెలలు 7 నెలలు టైం పట్టింది దాదాపుగా. ఎందుకు తీసుకున్నావు? 2019లో అమ్మఒడి ఎందుకు ఇవ్వాలా? రైతు భరోసా ఎందుకు ఇవ్వాలా? విద్యా దీవెన కావచ్చు, విద్యా కానుక కావచ్చు, ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, ఇతర పథకాలన్నీ కూడా నువ్వు 2019 సంవత్సరంలో ఎందుకు అమలు చేయలేదు? నువ్వు ఎందుకు చేయలేదయ్యా? అంటే మీరు అధికారంలో ఉంటే మనం నిదానంగా పెంచుకుంటూ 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 చేసుకుంటూ వెళ్తారా? చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే రాత్రి రాత్రి అన్నీ అమలు చేసేయాలా? సిగ్గేమని అనిపిస్తుంది అసలు కొంచెం కూడా. నీ గురించి మాట్లాడడానికి నిజంగా మాకే చాలా సిగ్గు అనిపిస్తుంది. చిచి, ఇలాంటి వ్యక్తి గురించా మనం మాట్లాడుతున్నాం అనిపిస్తుంది. మనం ఎప్పుడు కూడా అప్పులు చేసేసామా పనిచేసామా, అప్పులు చేసేసామా పనిచేసామా, మళ్ళీ పన్నుల రూపంలో ప్రజల మీద భారాన్ని మోపేసి మనం దోచేసామా, అది కాదు పరిపాలనా విధానం అంటే. సంక్షేమం అభివృద్ధి రెండింటిని సమానంగా తీసుకెళ్ళగలగాలి. అంటే ఒక పక్క సంక్షేమం అమలు చేస్తూనే రాష్ట్రానికి ఆదాయం పెంచే విధంగా ప్రభుత్వం అడుగులు ముందుకెయ్యాలి. అర్థమైందా? రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. ఈ 6-7 నెలల కాలంలో ప్రతిరోజు ఏదో ఒక వార్తాపత్రికలు చదివితే మనకు అర్థమైపోద్ది, రాష్ట్రానికి పలానా పరిశ్రమ వస్తుంది, పలానా పరిశ్రమ వస్తుంది, పలానా పరిశ్రమ ప్రతినిధులతో నారా లోకేష్ గారు మంత్రి గారు మీట్ అయ్యారు, ఏదో మాట్లాడారనో ఒప్పందాలు జరిగినాయనో, ఇలా గత 6-7 నెలలు బట్టి ప్రతిరోజు వింటున్న వార్తలు అన్నమాట. దాన్ని అంటారన్నమాట రాష్ట్రాన్ని అభివృద్ధి పరంగా తీసుకెళ్ళడం అని చెప్పేసి. అని మన అప్పులు చేసి పనిచేస్తే రాష్ట్రం ముందుకెళ్ళిపోయి తగలాడుతావు. ఆడాడ పోరంబొగ్గడు మాట్లాడతాడు, సంక్షేమ పథకాల ద్వారా డబ్బులు పనిచేస్తే జిఎస్టీ పెరుగుద్దట, జిఎస్టీ ద్వారాగా ఆదాయం పెరుగుద్దని మాట్లాడతాడు. ఆడి మేధావే, ఆడు జర్నలిస్టే. ఈ భోగెదవులందరినీ పెట్టుకుంటే రాష్ట్రం సంకనాగిపోద్ది. కనీసం కాస్త జనాలకన్నీ తెలిసేలా చెప్పండి అయ్యా, ఉపయోగపడే మాటలు నాలుగు మాటలు మాట్లాడండి. అదేం ఉండదు. కొన్ని పథకాలు అమలు చేయట్లేదంటే అదేం లేదు. మొట్టమొదటిగా చెప్పింది ఏంటి, 3000 రూపాయలు ఉన్న పెన్షన్ని 4000 చేస్తామన్నారు, 4000 చేశారు. చేయకపోగా 4000 చేసింది కాకుండా ఆ మొదటిసారి పెంచిన నెల 7000 ఇచ్చారంటే అంత ముందు అంత కలిపి ఆ 3 నెలలు ఏదైతే గ్యాప్ ఉందో అవి కూడా కలిపి ఇచ్చేశారు. ఇవన్నీ చూసుకోవాలి కదా. మన నోటికి వచ్చింది మనం మాట్లాడితే అయిపోద్దా? జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే ఏమన్నా అంటే మేము ఇరగదీసాము, మేము పొడి చేసాము, రాత్రి రాత్రి ఆంధ్రప్రదేశ్ జీవితాలన్నీ అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల జీవితాలన్నీ కూడా తలకిందులైపోయినాయి అంటాడు. అది సాధ్యమయ్యే పనేనా అసలు? ఒకవేళ నిజంగా నీ పరిపాలనలో రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోయి ఉంటే ఆర్థికంగా ప్రతి ఒక్క సామాన్యుని, ప్రతి ఒక్క కుటుంబాన్ని నువ్వు ఆర్థికంగా బలపరిచేసేవు, నిలదొక్కేసేవు, వాళ్ళని ఆర్థికంగా బలంగా చేసేసావు అంటే రాత్రి రాత్రి అన్న తలకిందులైపోతారా? ఏమయ్యా మరి ఏమైపోయింది నీ అభివృద్ధి, ఏమైపోయింది నీ సంక్షేమం?
ఏమైపోయింది అని అడుగుతున్నా. అంటే ఏమనుకుంటున్నాడంటే రాష్ట్ర ప్రజలందరూ కూడా సంక్షేమ పథకాల ద్వారా డబ్బు ఇస్తేనే బతుకుతారు, లేకపోతే బతకరు. నువ్వు అలా అనుకున్నావు, నువ్వు అలా అలవాటు చేసే ప్రయత్నం చేసావు. ప్రజలందరూ కూడా ప్రభుత్వాల మీద ఆధారపడి బ్రతకాలి, ఆ విధంగానే పరిపాలన చేయాలి, అలా ఉంటేనే వాళ్ళు మన కాళ్ళ కింద చెప్పుల్లాగా ఉంటారు, మన మీద ఆధారపడి బతుకుతారు. నీ పరిపాలన అలా అదే విధంగా చేసావు, అలా ఉండాలనే చేసావు నువ్వు. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి చంద్రబాబు నాయుడు గారు చేసే పరిపాలన అది కాదు. ఎవడ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, ఎవడ కార్డు సంపాదించుకోవాలి, ప్రభుత్వాల మీద ఆధారపడకూడదు, ప్రభుత్వమే కల్పించాలి. ప్రభుత్వం ఎప్పుడు కూడా సామాన్యుడికి ఉపాధి కలిగించేలాగా, ఉపాధి కలిగేలాగా చర్యలు తీసుకోవాలి. ప్రజలకు ఉపాధి కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలదే. ఆ విధంగా అడుగులు వేయాల్సిందే ఏ ముఖ్యమంత్రి వచ్చినా సరే. రేపు పొద్దున ప్రభుత్వాలు మారినా ముఖ్యమంత్రులు మారినా వాడు ఉపాధి కోల్పోకూడదు, వాడి జీవితం తలకిందులు అయిపోకూడదు, వాడు స్థిరంగా ఉండగలగాలి, కుటుంబ పరంగా ఏ ఆర్థిక సమస్యలు రాకుండా ఉండాలి. మనం తీసుకునే నిర్ణయాలు ఎప్పుడూ అలాగే ఉండాలన్న. మనం చేసే పోరాటాలు ఎప్పుడూ కూడా రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురండి, ఉపాధి కల్పించండి. ప్రతి ఒక్కడికి ఉపాధి కలిగితే వాడు చదువుకున్న చదువుకి ఉద్యోగం దొరికిందంటే వాడికి ఆడంతటా ఆడు సంపాదించుకుంటాడో దాని ద్వారా ఖర్చు పెడతారు, జిఎస్టీ పెరుగుతుంది, రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది, ప్రతి ఒక్కడికి ఉపాధి దొరుకుతుంది. అట్టా కాదు మీరు కొంపల్లో పడుకోండి, మళ్ళీ నేను వచ్చేస్తాను, ఈసారి కేజీ బంగారం ఇచ్చేస్తాను, నువ్వు కొట్టిన డైలాగులే. అర్హత ఉన్న వ్యక్తులకి సంక్షేమ పథకాలు అందించాలి, దానితో పాటు ఉపాధి కలిగించే ప్రయత్నాలు చేయాలి. అది రాజకీయం అంటే. రాజకీయం అంటే బూతులు తిట్టేసి పథకాలు ఇచ్చేసి కేవలం అప్పులతోనే పథకాలు ఇచ్చేస్తానంటే, నేను కూర్చున్న సీఎం సీట్లో అప్పులు చేసి పథకాలు పంచమంటే నేను బ్రహ్మాండంగా పనిచేస్తా. దానివల్ల ఏమద్దయ్యా? ఇకనైనా సరే ఇలాంటి పనికి మాలిన ట్వీట్లు వేయడం మాని. నా మాట విను, అనవసరంగా నీకు ఉన్న పరువుని నీ అంతా నువ్వే తీసేసుకుంటున్నావు. కనీసం మీ కార్యకర్తలు కూడా నువ్వు వేసిన ట్వీట్లు చదవట్లా, అది తెలుసుకోలేకపోతే కష్టం. అలాగే మీ కొంతమంది బొగ్గలు ఉన్నారు. నేను ఇందాక మీ అఫీషియల్ పేజీలోనే, వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో ఒక మేధావి అంట, ఒక విశ్లేషకుడు, రాజకీయ విశ్లేషకుడు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశం ఏమని మాట్లాడతాడంటే, చంద్రబాబు నాయుడు గారికి 2 ఎకరాల పొలం ఉండేది, ఇవాళ దాదాపు 930 కోట్ల రూపాయల ఆస్తి ఎలా పెరిగిపోయింది, ఆ ట్రిక్ ఏదో మాకు కూడా చెప్పండి అని చెప్పేసి అని ఆ మేధావి మాట్లాడే మాటలు బాగుంది, అన్నీ బాగానే ఉన్నాయి, అన్నీ బాగానే మాట్లాడావు. జగన్మోహన్ రెడ్డి సంగతి ఏంటి మరి? జగన్మోహన్ రెడ్డి 2004 వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అఫిడవిట్ చూడు ఒకసారి. తన కుమారుడికి కానీ తన కూతురికి కానీ ఎలాంటి ఆస్తులు లేవని చెప్పేసి అని తన ఎన్నికల అఫిడవిట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చెప్పింది.
ఒకసారి ఎన్నికల అఫిడవిట్ గూగుల్లో కొట్టండి, దొరికేద్ది మనకి. 2004 ఆ అఫిడవిట్లో చూడండి ఎవరికి ఎన్ని ఆస్తులు ఉన్నాయని చెప్పేసి మనకి క్లియర్గా తెలిసిపోద్ది. 2004 ఎన్నికలు వైఎస్ రాజశేఖర రెడ్డి ఇల్లు అమ్మేసుకొని ఖర్చు పెడుతున్నానని చెప్పేసి అని చెప్పాడు. ఇల్లు కూడా అమ్మకానికి పెట్టాడు, లోటస్ పాండ్లో ఉన్న ఇల్లు అమ్మకానికి పెట్టాడు. ఆ స్టేజ్ నుంచి 2009కి వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి ఆస్తులు ఎంత అనుకుంటారు మీరు? 72 కోట్ల రూపాయలు. అడ్వాన్స్ ట్యాక్స్ పేయరు, అనేక కంపెనీలు అనేక పరిశ్రమలు తీసుకొచ్చాడు. అది పక్కన పెట్టి 2009 జగన్మోహన్ రెడ్డి ఎంపీగా పోటీ చేశాడు కదా. ఒకసారి జగన్మోహన్ రెడ్డి అఫిడవిట్ చూడండి, తన ఆస్తుల విలువ 72 కోట్ల రూపాయలు. మళ్ళీ 2011 బై ఎలక్షన్ వచ్చేటప్పటికి ఎంపీ ఎలక్షన్లు బై ఎలక్షన్లు వచ్చినాయి కదా 2011, ఆ అఫిడవిట్ చూడండి 445 కోట్లు. అర్థమైందా? 2009లో తను పోటీ చేసే సమయానికి జగన్మోహన్ రెడ్డి ఆస్తుల విలువ 72 కోట్లు అయితే, అదే జగన్మోహన్ రెడ్డి తిరిగి 2011లో ఎంపీగా పోటీ చేసే సమయానికి తన ఆస్తుల విలువ వచ్చేసి 445 కోట్ల రూపాయలు. ఎలా వచ్చేసినాయి ఆ రెండేళ్లలో? ఆ 2 సంవత్సరాల్లోనే ఎలా వచ్చేసినాయి అయ్యా? అంటే రాజశేఖర రెడ్డి గారు రెండోసారి పోటీ చేసి గెలిచినప్పుడు 6 నెలలు అనుకుంటా, 6 నెలల వ్యవధిలోనే ఆయన చనిపోయారు. ఎంత తినేశారు? ఎన్ని వందల కోట్ల రూపాయలు నొక్కేశాడు? ఏ విధంగా సంపాదించేశాడు రెండేళ్లలో 400 కోట్ల రూపాయలు? ఆ ట్రిక్ ఏదో చెప్తే మేము కూడా తెలుసుకొని ఏ విధంగా సంపాదించాలని చెప్పి మేము కూడా నేర్చుకుంటాం కదా.